సుమతి సీతను తీసుకొని పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. ఏంటత్తమ్మా, రోజు ఉదయం సాయంత్రం నా చేత దేవుడి దగ్గర దీపం పెట్టిస్తున్నావు, ఇప్పటికైనా చెప్పు, నాకు ఏమైనా ప్రమాదం ఉందా అని సీత సుమతిని అడుగుతూ ఉంటుంది. చెప్పింది చెయ్యి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇంకా సీత సుమతి చెప్పిన విధంగా దేవుడి దగ్గర దీపం పెడుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక దీపం పెట్టడం పూర్తయిపోయిన తర్వాత సుమతి పూజారి గారికి ఫోన్ చేస్తుంది. నమస్కారం పంతులు గారు అని సుమతి చెప్తూ ఉంటే, నమస్కారం అమ్మా, ఏంటో ఫోన్ చేశారు చెప్పండి అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. సీత తులసి కోట దగ్గర పెట్టిన అఖండ దీపం కొండెక్కిన దగ్గర నుంచి నాకు ఎందుకో ఆందోళనగా ఉంటుంది అని సుమతి పూజారి గారితో చెప్తూ ఉంటే ఆ మాట మహాలక్ష్మి విని షాక్ అవుతుంది. ఆరిపోయిన దీపాన్ని సీతకు తెలియకుండా వెలిగించాను, కానీ రోజు రాత్రి వేళల్లో సీత ఈ ఇంటికి దూరం అవుతున్నట్టు పీడకలలు వస్తున్నాయి అని సుమతి చెప్తూ ఉంటే ఆ దేవుడి మీదే భారం వేయండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరేనండి అని చెప్పి సుమతి చెప్తుంది. ఇక ఇప్పటి వరకు సుమతి పంతులు గారితో మాట్లాడిన మాటలన్నీ కూడా మహాలక్ష్మి వింటుంది. పూజా మందిరం దగ్గర సీత పెట్టిన దీపం చూస్తూ మహాలక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. సుమతి, నీ మేనకోడలి కాపురం నిలబెట్టడం కోసం భలే ప్లాన్ చేశావే. సీత ఈ ఇంటికి దూరం అవుతుంది అన్న నీ పీడకలను నేను నిజం చేయబోతున్నాను అని మహాలక్ష్మి మనసులో అనుకొని సీత పెట్టిన దీపాన్ని ఆర్పేస్తుంది. చాలా సంతోషపడుతూ మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.